హాయ్, హలో, నమస్తే. నేను మీ రమేష్, HAMSINI CARS KARIMNAGAR. మన ఛానల్ వచ్చేసి HAMSINI CARS Karimnagar Insta and Facebook and యూట్యూబ్లో ఉంటుందండి. ఈ రోజు వచ్చేసి December 23 date నాడు వీడియో చేస్తున్నాను. మన ముందున్న వచ్చే వెహికల్ వచ్చేసి మారుతి టూర్ అండి. టూరెస్ వెహికల్ వచ్చేసి diesel variant, 2019 model, white colour vehicle, single owner, 1,25,000 కిలోమీటర్లు తిరిగింది. టోటల్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. Excellent condition, ready to drive, fully loaded vehicle, zero repair అండి. దీనికి వెహికల్కి వచ్చేసి 2 కీస్ ఉన్నాయి, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, జీరో డిప్ ఇన్సూరెన్స్ ఉంది, 1 ఇయర్ ఉంది. టైర్స్ వచ్చేసి బ్రాండ్ న్యూ టైర్స్ ఉన్నాయి, బ్రిడ్జ్ స్టోన్ టైర్స్ 90% ఉన్నాయి, ఆల్మోస్ట్ సీల్ టైర్స్. వెహికల్ అయితే ready to drive, fully loaded vehicle ఇది. మీకు మైలేజ్ మాత్రం ఎక్సలెంట్ మైలేజ్ వస్తుంది, 25 నుంచి 30 మైలేజ్ వస్తుంది అండి. డీజిల్ వేరియంట్ మీకు ఇది అసలు బేసిక్ మోడల్ అనుకోవాలి, ఎల్డిఐ అనుకోవాలి. ఎల్డిఐ, వీడిఐ, జెడ్ఐ ఉంటుందిగా. ఇది టూరెస్ ఓన్లీ ట్యాక్స్ పర్పస్గా ఇచ్చారు. ఇది ట్యాక్స్ ప్లేట్ నుంచి హోమ్ ప్లేట్ కన్వర్ట్ అయిందండి. సింగిల్ ఓనర్ వెహికలే. మీకు ట్రాక్ రికార్డ్ మొత్తం ఇచ్చేస్తాను. పీడిఎఫ్ నా దగ్గర అవైలబుల్ ఉంది. మీకు కావాలంటే హాయ్ అని పెట్టేస్తే నాకు సెండ్ మీ పీడిఎఫ్ అంటే నేను పంపించేస్తాను. చూసుకోవచ్చు, నెంబర్ కూడా బాగుంది. మీకు అవుట్లుక్, ఇంటీరియర్ టోటల్ చూపిస్తాను. ఏ పీస్ కూడా రీప్లేస్ లేదు. చిన్న చిన్న డెంట్స్ ఉంటే తీపిచ్చాము అవి ఇక్కడికి వచ్చిన తర్వాత. నిన్న తీసుకొచ్చాను, వాషింగ్ చేపించాను, ఈరోజు వీడియో పెడుతున్నాను. మన దగ్గర దీంతో పాటు డిజైర్లు, ఎర్టిగా, బ్రిజాలు, ప్రతి ఒక్కటి, షిఫ్ట్లు, చిన్న బండ్లు కూడా ఉన్నాయి. మన నెంబర్కి వచ్చేసి జస్ట్ హాయ్ అని సెండ్ చేస్తే క్యాట్లాగ్ వస్తుంది, మన లొకేషన్ వస్తుంది. చూసుకొని మీకు చూస్ చేసుకొని కూడా రావచ్చు మన దగ్గరికి. దాని గురించి ఎంక్వైరీ చేయాలనుకున్నా ఎంక్వైరీ చేసుకోవచ్చు. మీకు ప్రతి ఒక్కటి డీటెయిల్స్ పంపిస్తాను. ప్రజెంట్ అయితే ఈ vehicle details, interior, outlook total చూపించి ప్రైస్ కూడా మీకు చెప్పేస్తాను. లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. మీకు అన్ని చూపిస్తాను రండి. ఫ్రెండ్స్, ఈ వెహికల్ చూసుకోవచ్చు. మీకు అవుట్లుక్ చూపిస్తాను. సాలిడ్ ఉంది. మీకు టైర్స్ వచ్చేసి బ్రాండ్ న్యూ టైర్స్ ఉన్నాయి. మీకు ఫస్ట్ అయితే అవుట్లుక్ చూపిస్తాను. వెహికల్ ఎలా ఉందో మీకు అవుట్లుక్ చూపిస్తే సరిపోద్ది. నాన్ యాక్సిడెంటల్, ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. మీకు అది నేను గ్యారంటీ ఇస్తా. 100% జెన్యున్ ఉంటుంది వెహికల్ వచ్చేసి. మీకు ఏమన్నా ప్రాబ్లం ఉన్నా నాకు రిటర్న్ ఇవ్వచ్చు, మీ అమౌంట్ రిఫండ్ ఇచ్చేస్తా. టోటల్ ఎక్సలెంట్ ఉంటుంది. షోరూమ్ ట్రాక్ 100% ఉంది. ఈ బానట్ ఓపెన్ చేసి, ఈ వెహికల్ వచ్చేసి మన గవర్నమెంట్ ఆఫీస్లో నడిపించారు దీన్ని. ఒక ఆఫీసర్కి, గవర్నమెంట్ ఆఫీసర్కి నడిచింది వెహికల్ ఇది. మళ్ళీ అంత కాంట్రాక్ట్ అయిపోయినాక మాకు హోమ్ ప్లేట్కి కన్వర్ట్ చేసి ఇచ్చారు వెహికల్ వచ్చేసి. మీకు కిరాయిలు కొట్టిన వెహికల్ కాదండి. మీకు ఇంటీరియర్ చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇది టూరెస్ అనేది మనకు ట్యాక్స్ పర్పస్గా రిలీజ్ చేసిర్రు. బ్రాండ్ న్యూ టైర్ ఉన్నాయి, బ్రిడ్జ్స్టోన్ టైర్స్, సీల్ టైర్స్. మీకు జీరో డిప్ ఇన్సూరెన్స్ ఉందండి. మీరు చూసుకోవచ్చు. ఒక మంచి గవర్నమెంట్ ఆఫీస్లో పెడితే మామూలుగా అయితే తీసుకోరు. ఇది కూడా అన్ని పర్ఫెక్ట్ ఉంటేనే తీసుకుంటారు. ఎవ్రీ పేపర్ కరెక్ట్ ఉండాలి.
జీరో డిప్ ఇన్సూరెన్స్ ఉంది. ఒక 16 ప్రీమియం వాల్యూ వచ్చేసి 16,000 ఉంది. మీకు 1,25,000 టోటల్ షోరూమ్ రికార్డ్ ఇప్పిస్తాను నీకు. ఎవరు కావాలన్నా మీకు ఒక సింగిల్ ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. మీకు music system, Sony music system, co driver side అయితే ఉండదు. మీకు ఫ్రంట్ పవర్ విండోస్ ఉంటాయి, స్టీరింగ్ హైట్ అడ్జస్టబుల్ ఉంటుందండి, చూసుకోవచ్చు. పవర్ విండోస్ ఉంటాయి. మీకు ఫుల్ మ్యాటింగ్ ఉంది వెహికల్కి వచ్చేసి. ఇంకేమైనా డీటెయిల్స్ నేను ఏమైనా మర్చిపోయి ఉంటే నన్ను అడగచ్చు. మళ్ళీ మీరు ఒక వాట్సాప్లో అయినా అడగచ్చు, కాల్ చేసి అయినా అడగచ్చు. వెహికల్ మాత్రం మీకు కిరాయిలకైనా మీకు పర్సనల్ యూజ్కైనా ఎక్సలెంట్ వర్క్ చేస్తుంది. డిక్కి ఓపెన్ చేయి, చూసుకోవచ్చు. టూరెస్ ఇది ఒక గవర్నమెంట్ ఆఫీస్లో నడిచిన వెహికల్. ఇది మీకు కిరాయిలు కొట్టిన వెహికల్ కాదని నేను ఆల్రెడీ చెప్తున్నాను. ఎందుకంటే ఎవరు ట్రాక్ రికార్డ్ మెయింటైన్ చేయరు. ఆల్రెడీ వెహికల్కి మొత్తం ట్రాక్ రికార్డ్ ఉంది, పంపిస్తాను నేను. అట్లా ఉంటేనే తీసుకుంటా వెహికల్ ఏదైనా. ఏ పీస్ కూడా రీప్లేస్ లేదు. బంపర్ నుంచి బ్యాక్ బంపర్, ఫ్రంట్ నుంచి బ్యాక్ బంపర్ వరకు ఏ పీస్ కూడా రీప్లేస్ లేదండి. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. Ready to drive, fully loaded vehicle, diesel variant ఇది. మీకు 19 మోడల్ అంటే మంచి మోడల్. మీకు నెగోషియబుల్ కూడా ఉంటుంది, లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. చూసుకోవచ్చు. దీనికి డెంట్ ఉంటే తీపిచ్చాను నేను. ఎవ్రీథింగ్ ఓకే అండి. ఫ్రెండ్స్, వెహికల్ వ్యూ మొత్తం చూశారు కదా. ఈ వెహికల్ వచ్చేసి Maruti Tour S diesel variant, 2019 model, very excellent condition ఉంది. 1,25,000 కిలోమీటర్లు తిరిగింది, విత్ షోరూమ్ రికార్డ్ ఉంది. టిల్ ఈ మంత్ వరకు ఉందండి. ఎక్సలెంట్ అంటే excellent condition, zero dip insurance ఉంది. మీకు ప్లస్ పాయింట్ అవుతుంది ఇది వచ్చేసి మీకు, ఎందుకంటే నిల్ డిప్ ఇది. మీకు లోన్ ఫెసిలిటీ కూడా మీకు ఈ ఇన్సూరెన్స్ వర్తిస్తుంది. లోన్ తీసుకుంటే కూడా మీకు ఇన్సూరెన్స్ మళ్ళీ కట్టాల్సిన అవసరం లేదు. వెహికల్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. బానట్ నుంచి డిక్కీ వరకు ఏ పీస్ కూడా రీప్లేస్ లేదు. ఇంజన్ మంచిగా ఉంది. Ready to drive, fully loaded vehicle, recently servicing అయిపోయింది. 1,25,000 కిలోమీటర్లు, సింగిల్ ఓనర్ అండి. మీకు అన్ని పర్ఫెక్ట్ ఉన్నాయి. టైర్లు కూడా బ్రిడ్జ్ స్టోన్ బ్రాండ్ న్యూ, మంచి క్వాలిటీ టైర్లు ఉన్నాయి. మీకు మైలేజ్ మాత్రం ఎక్కువ వస్తాయి ఈ టైర్లు అయితే. నార్మల్ అయితే మీకు 70-80 అట్లా వస్తే ఇది 1 లాక్ పైన తిరుగుతాయి టైర్లు వచ్చేసి. అది బ్రిడ్జ్ స్టోన్ టైర్స్ క్వాలిటీ ఉంటాయి టైర్లు. ఫుల్ కండిషన్ ఉంది బండి అయితే. మనకు దీని కాస్ట్ వచ్చేసి 5,90,000 చెప్తున్నాం. నెగోషియబుల్ ఉంటుందండి. మీరు చూసుకోండి, వచ్చిన తర్వాత షోరూంలో చెక్ చేసుకోండి, ఎక్కడైనా చెక్ చేసుకోండి. నేను చెప్పింది ఏమైనా ఇంకా తేడా ఉంటే మీకు నేను దేనికంటే దానికి రిపేర్ చేయించి ఇస్తాను కావాలనుకుంటే. వెహికల్ అయితే ఇదండి డీటెయిల్స్. మన ఇంకేమైనా ఫర్దర్గా మనకు వేరే క్వాలిటీ మన వెహికల్స్ కావాలనుకున్న వారికి మన నెంబర్కి జస్ట్ హాయ్ అని పెట్టండి. మన దగ్గర ఉన్న వెహికల్స్ టోటల్ లిస్ట్ వస్తుంది, క్యాట్లాగ్ వస్తుంది. చెక్ చేసుకొని దాని గురించి డీటెయిల్స్ అడిగి మన దగ్గరికి రావచ్చు. ఎందుకంటే ఒక్కొక్క వెహికల్ పెడతా ఉంటాను కదా, మిగతా వెహికల్ ఏమున్నాయని అడగడానికి ఈ వీడియో చూసిన వారికి మిగతా వెహికల్ గురించి తెలియదు కాబట్టి నాకు జస్ట్ హాయ్ అని సెండ్ చేస్తే క్యాట్లాగ్ వస్తుంది, మన లొకేషన్ వస్తుంది.
చూసుకొని రావచ్చండి. ఇదండి వెహికల్ డీటెయిల్స్. 5,90,000 నెగోషియబుల్ ఉంటుంది. మన దగ్గర ఇంకా వెహికల్స్ ఉన్నాయి, దాని గురించి కూడా అడగచ్చు. Thank you for watching Hamsini Cars. Please subscribe. Smile.